హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ థర్టీ అదే అందరికీ ముందుగా happy new year, advance happy new year.
Advance happy new year అందరికి.
రేపు కొత్త సంవత్సరంతో మనం ప్రారంభిస్తున్నాం. 2024లో అడుగు పెట్టబోతున్నాం ఈరోజు నైట్ 12 గంటలకు. ఈరోజు 31st కదా ఫ్రెండ్స్, అందుకనే మేము దందగిట్ల ఎటు వెళ్ళలేదు. ఇంట్లో కొంచెం పని ఉండే, ఇంట్లో పని చేసుకున్నాం. ఈరోజు మా తమ్ముని అయితే పంపిస్తున్నా కేక్ తీరా అని చెప్పి. ఈరోజు నైట్ అయితే మేము కేక్ అయితే కోస్తాం 12 గంటలకు అయితే. మరి చూడండి ఏ విధంగా ఉంటుందో వీడియో అయితే పూర్తిగా చూడండి. అంటే పొద్దున్నే స్టార్ట్ చేద్దాం అనుకున్న వీడియో, కాకపోతే వేరే పని ఉండడం వల్ల అటు పోయేసరికి మాకు టైం పట్టింది. పొద్దున వీడియో స్టార్ట్ చేయకపోయినా ఇప్పుడే వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడే మళ్ళీ వీడియో చేస్తున్నా. మరి చూడండి మేము ఎటువంటి కేక్, మా తమ్ముడు ఎటువంటి కేక్ తీసుకొస్తాడో. మరి మేము నైట్ 12 గంటలకు ఎట్లా కేక్ వస్తామో చూడండి. అంటే మా వాడలో ఒక 50 ఇండ్లు ఉన్నాయి. 50 ఇండ్లలో ప్రతి ఇంట్లో కేక్ అయితే అంటే 31st ప్రతిసారి కూడా
ఒక్కొక్కరు అర్ధ కిలో తెచ్చుకుంటారు డబ్బులు ఉన్న వాళ్ళు, ఒకరు కిలో తెచ్చుకుంటారు, ఒకరు 2 కిలోలు తెచ్చుకుంటారు.
ఒకరు కిలో తెచ్చుకుంటారు. అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఈరోజు కేక్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఈ అందరి ఇంట్లో నేను చూపించలేను ఇప్పుడు. పోయిన సంవత్సరం వీడియో అయితే ఉంటుంది. ఇక్కడ పైన కార్డ్స్ అయితే కార్డ్ రూపంలో అయితే మీకైతే వీడియో తీస్తుంది. మళ్ళీ ఆ వీడియో ఎండింగ్లో కూడా ఇస్తా, చూడండి ఒకసారి. పోయిన సంవత్సరం అన్ని మా అంటే ప్రతి మా గూడెం ఎలా ఉంటుందో, మళ్ళీ ఆ గూడెంలో ఎటువంటి కేకులు తీసుకొస్తుందో పోయిన సంవత్సరం నేను చూపించిన, కాకపోతే ఈ సంవత్సరం చూపించలేను. కాకపోతే మా గూడెంలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కేక్ తీసుకొచ్చుకుంటారు. ఇప్పుడు మేము మా ట్రాలీకి బాక్స్ ఉంటుంది కదా, మేము అంటే మేము దండకు పోయేటప్పుడు బాక్స్ అయితే ఉంటుంది లోపల, ఆ బాక్స్ పెట్టుకుని అయితే ట్రాలీ అంటే ట్రాలీలో ఉన్న బాక్స్ పెట్టుకుని డ్యాన్స్ అయితే చేస్తారు పాటలు పెట్టుకొని. మరి చూడండి మా వాడలో అంటే వాడలో చూపించను, మా ఇంటి వరకు అయితే కేక్స్ అయితే చూపిస్తా. ఇప్పుడు మా తమ్ముడిని పంపించిన ఒక కిలో కేక్ తీసుకోమని చెప్పిన, కిలో కేక్ తీసుకొస్తాను వేయండు. వచ్చిన తర్వాత మరి నైట్ 12 గంటలకైతే మనం ఎట్లా వద్దాం ఏం కదా చూద్దాం. డైట్ నేను నైట్ 12 గంటలకైతే వీడియో తొగేస్తా ఫ్రెండ్స్, ఓకేనా? అంటే ఇప్పుడు కేక్ చూపిస్తాను మీకు, చూపించిన తర్వాత మళ్ళీ నైట్ 12 గంటలకు వీడియో అయితే ఓకే ఇస్తా. చూస్తున్నాం నైట్ పూర్తిగా వీడియో అయితే. ఫ్రెండ్స్ చూడండి, మా తమ్ముడు అయితే ఇప్పుడే కేక్ అయితే తీసుకొచ్చిండు. మధు మధు కింద జరుగు. ఒక చిన్న కేక్ ఫ్రెండ్స్, కిలో కేక్ తీసుకొచ్చిండు. ఎందుకంటే ఇక మా అత్తగారికి మా అక్కలకు ఇట్లా మా మనిషికి ముక్కు ఇవ్వాలి కదా, అట్లా అంటే వాళ్ళు కూడా మనకి ఇస్తారు, ఇక మనం కూడా వాళ్ళకి ఇచ్చుడే, వాళ్ళు మనకి ఇస్తారు అనమాట. అంతే. వావ్ ఫ్రెండ్స్ చూడండి కేక్ ఎలా ఉందో, 1 kg simple cake. Love shape తీసుకురామని చెప్పి మా తమ్ముడికి, కాకపోతే లవ్ షేప్ లేవన్నా ఓన్లీ గుండ్రటి ఉన్నా చెప్పిండు. ఇదా కేక్. మనం నైట్ 12 గంటలు అయిందంటే ఎంబడే కోసేయాలి. 12 గంటలు ఒక నిమిషం
కోసేద్దాం, మన ఇద్దరం కలిసి కోసేద్దాం.
ఇప్పుడు నేను ఒకదాన్ని వస్తే
నైట్ 12 గంటల ఒక్క నిమిషం బరాబర్ ఒక్క నిమిషం పుస్తకం కోసి పోయాలి.
నేను పెట్టుకోవు.
ముడి పెట్టు, ముడి పెట్టు, ఫ్రిడ్జ్ పెట్టు. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే
10 నిమిషాలు తక్కువ 12.
12 అవుతుంది టైం అయితే.
కవర్ చేయవు. ఆయన అయితే ఒక కూరుగు తీసిండు, నేనైతే తీయలే.
10 దాకా తెలివితోటి ఉన్నా, కాకపోతే ఇక కొద్దిగా మెడలు నచ్చినట్టు అయినా కొద్దిగా నిద్ర ఆగలేదు. అందుకే కొద్దిగా పడుకుందాం ఇక్కడ పడుకున్నా. మన ఎవడో లక్ష్మి అయితే లేపింది, దాబా లేబావా టైం అయింది అంటే తొందరగా లేచిన. ఇప్పుడు నైట్ 12 గంటలకు, 12 గంటల కోసం వెయిటింగ్ లక్ష్మి అయితే ఇక్కడ.
నేనైతే పండుకోలే, చల్ల చలి పెడుతుంది.
లక్ష్మి అయితే ముగ్గులు నేర్చుకుంటూ ఉన్నది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకెక్కువ 8 నిమిషాలు ఉన్నాయి మనకైతే. కొద్దిగా కుర్చీ
స్టూల్ అయితే లేదు, కుర్చీ అయితే పెట్టేసిన. మళ్ళీ కిందికి.
ఫ్రెండ్స్, ఇంకొక 3 నిమిషాలు అయితే ఉన్నది మనకైతే.
4 నిమిషాలు, 4 నిమిషాలు చూడండి.
ఇక 3 నిమిషాలు అనుకోరా, అది ఒక నిమిషం మళ్ళీ ఇప్పుడు సగంలో అయిపోద్ది.
నేనైతే టైం చూసుకుంటుంటున్నా.
ఇంకొక నిమిషం ఉన్నాక ఇంకొక 3 నిమిషాలు ఉన్నది.
ఇంకా 3 నిమిషాలు,
మరి ఈ సంవత్సరంలో 2023 సంవత్సరంలో మరి మీరు ఎటువంటి కష్టాలు పడ్డారు, ఎటువంటి సుఖాలు పడ్డారు, మీకున్న ఈ సంవత్సరంలో మరి మీకు హ్యాపీనెస్ ఉందా, బ్యాడ్నెస్ ఉందా, ఖచ్చితంగా కామెంట్ చేయండి. మాకైతే కొంచెం ఈ అటు ఇటు 50-50 అయితే ఉన్నది. కొన్ని కష్టాలు వచ్చినాయి, కొన్ని సుఖాలు ఉన్నాయి. అటు సగం ఇటు సగం అయితే మాకైతే ఈ యొక్క 2023 అయితే గడిచిపోయింది. ఇప్పుడు మరి 2024లో అడుగు పెట్టబోతున్నాం ఇంకో 2-3 నిమిషాల్లో. మరి 2024 ఎలా ఉంటుందో, మరి మన జీవితం ఎలా ఉంచుతుందో చూద్దాం. మరి మా 2024లో ఉన్న మరి మనకు మంచి రోజులు వస్తాయా రావా, లేకపోతే ఇలాగే కొనసాగిపోతామన్నది చూడాలి. మరి మీరు కూడా 2024లో అడుగు పెడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా
2 నిమిషాలు, ఇంకా
2023 సంవత్సరం ఎంత మనం సంతోషంగా గడిచి బయటకు వచ్చినామో, 24లో అడుగు పెట్టినామో, మళ్ళీ 2024 కూడా అంతే సంతోషంగా గడుపుకొని మళ్ళీ 2025లోకి అడుగు పెట్టాలని కోరుకుంటున్నా. మీరు కూడా మరి మీ ఒపీనియన్ ఏదో కామెంట్ చేయండి. ఇప్పుడు టైం అయితే
రెండే 2 నిమిషాలు
2 నిమిషాలు అది 58 నిమిషాలు.
11:58. నేను లక్ష్మీ దగ్గర వస్తుంది కేకు. అయ్యా, లక్ష్మి అయితే హ్యాపీగా ఫీల్ అవుతాను కొంచెం.
ఎందుకంటే ఒక్క నా నేను పుట్టినప్పుడు నేనే చిన్నప్పుడు కొత్తరుగా కేకు.
ఎందుకంటే బర్త్డే.
బర్త్డే నాకు చేయలే కాబట్టి 31stకే నా బర్త్డే అనుకుంటున్నా.
అయ్యా,
అయ్యే.
చిన్నప్పుడు లక్ష్మికి అయితే బర్త్డే లేదంట. ఈ 31st cake వస్తుంది కదా, ఇదే పెద్ద బర్త్డే అని ఫీల్ అవుతుంది లక్ష్మి అయితే. ఏం చేద్దాం మరి, లక్ష్మి అయితే అట్లా ఫీల్ అవుతుంది. నాకు అటువంటి ఫీలింగ్స్ అయితే ఏం లేవు. మనం బర్త్డే అనేది అప్పుడు సిచ్యువేషన్ తగ్గట్టుగా బర్త్డే అయితే లేవు.
లైట్ ఎందుకు పెట్టేసినావు?
అందుకే ఇంకొక నిమిషం రెడీ ఉండదు.
ఇంకొక్కటే ఒక్కటే నిమిషం ఉన్నది. అడిగినన్నా పట్టుకున్నా.
మా తమ్ముడిని క్యాండిల్స్ ఏమన్నా ఫ్రెండ్స్, క్యాండిల్స్ తేలే. వచ్చినాక నేను బెదిరించిన, అరే గిట్లా గింత వేస్ట్ కానీ ఉంటావారా, క్యాండిల్స్ తేలే ఏం తేలే, చిన్న ఇట్లా ఊపుతున్న పని చేసి మనకంటే సారీ సారీ అని కూడా వేయండు.
చూడు.
కత్తుమ కొంచెం ఇంకా టైం కత్తి పెట్టు అక్కడ.
పెట్టినా.
happy new year కోసే ఫ్రెండ్స్, అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
అందరికి
అందరికీ happy new year 2024 శుభాకాంక్షలు అందరికి కూడా. గోయి ఫస్ట్ కోయి ముక్క తీయ ఒకటి తీసి ఫస్ట్ మన సబ్స్క్రైబర్లు తినబెట్టు
కోసినా ఇక. తినండి ఫ్రెండ్స్.
దగ్గర కొని. అందరికీ happy new year. స్పెషల్గా కేకు మా తరపున ఫస్ట్ ముద్ద మీకైతే, ఫస్ట్ ముక్క పక్క పెట్టేసి, ఇటు పక్క పెట్టేసి ఫస్ట్ ముక్క మీ అందరికీ ఫ్రెండ్స్.
తర్వాత తర్వాత మా ఆయనకు.
నాకు ముక్కి, నాకు ముక్కి ఆగు ఒక్క నిమిషం ఆగు.
నీకే పట్టు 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 నువ్వు పట్టు
నేను ముందు నువ్వు వెనుక అనేది ఉండదు, ఇద్దరు సేమ్.
పట్టు.
ఫ్రెండ్స్ ఒకరికొకరైతే తినిపించుకుంటాను. నాకు ఎటు తినలే. అయ్యో ఫ్రెండ్స్, ఆ పోయిన సంవత్సరం కూడా ఇట్లనే ఉంటే కరెంట్ అయితే తీసేస్తే ఇప్పుడు నాకు తెలుసు. కానీ ఇక పోయిన సంవత్సరం షాక్ అవుతాను. కాకపోతే ఒక నిమిషం లేట్ చేసేసింది చూడండి. ఫిక్స్ 12 గంటలకు కరెంట్ అయితే తీసేయాలి. మనకైతే ఒక నిమిషం లేట్గా తీసేసిండు. పోనీ పడుకున్నాడు అసలు పాపం. మీరు కూడా మరి ఈ సంవత్సరం కేక్ కోసుకున్నారా కోసుకోలేదా అని ఖచ్చితంగా కామెడీ అండి ఫ్రెండ్స్. సత్యం.
మళ్ళీ వచ్చేసింది కరెంట్. అయ్యో ఇలాంటిది.
సెలబ్రేషన్ ఇలా ఉండాలి friends.
Colour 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 colour. చెంపలో కానీ.
So beautiful, so elegant, so looking like a wow. Wow, wow, wow.
తుడుచుకో, చీమలత్తాయి. తీసి తుడుచుకో. కాండిస్తుంటే బాగుండు.
నువ్వు చూసినప్పుడు ఇక్కడ పోయి కదా. ఫ్రెండ్స్, మరి మీరు కూడా కేక్ కోసుకున్నారా లేదా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ ఒపీనియన్ అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరి మీరు కూడా కేక్ కోసిలా కోయలే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదే ఫ్రెండ్స్, ఈ 31stకి అయితే మా సెలబ్రేషన్ అయితే ఇది. రేపు కూడా ఇంకా రేపు సోమవారం అయింది. సోమవారం అయిపోయి మేము
రేపేంది, ఇయ్యాల నేను.
ఇవ్వాలంటే కదా, సోమవారం రోజు ఈరోజు. అందుకే మేము ఇట్లా నీసుకుంటే తినలేం, కానీ ఇట్లా అలుకు ఇట్లా వేసుకొని గుడికి అయితే వెళ్తాం. గుడికి వెళ్ళొచ్చి మరి అన్న కూరగాయల కూరతోటి ఈరోజు మాకు సెలబ్రేషన్ అయితే అవుతుంది. మండే కాకుండా వేరే ఏమైనా వారం వచ్చేటప్పుడు ఖచ్చితంగా నేను బిర్యానీ ఇద్దామనే ఆలోచన ఉంది. కాకపోతే సోమవారం రోజు వచ్చేసింది. ఇక ఈ ఆదివారం, ఈ సోమవారం మనం అయితే ఏం తినలేము. అయితే ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అయితే ఇది. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు బాయ్.
బాయ్.
అందరికి లాస్ట్గా happy new year.
Happy new year.
నీ హ్యాపీ అడా నువ్వు న్యూ ఇయర్ అను. Happy Happy
New year. New year.
Lakshmi correct అయితే అనస్తలేదు. Okay friends, bye.
Bye.